శ్రీ గురుభ్యో నమః. ఈనాటి gurubodha. ఈ సృష్టిలో మనుషులకు ఎంత శక్తి అయితే ఉందో అలాగే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క దేవతాశక్తి ఉంటుంది. ఈ సృష్టిలో మొత్తం 7 కోట్ల రకాల వృక్షజాతులు, అలాగే 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయని శాస్త్రం చెబుతోంది. ఈ మంత్రములన్నీ కూడా స్వర ప్రధానములు. ఉచ్చారణ అక్షర దోషాలు లేకుండా మంత్రపఠనం చేయాలి. కానీ ఈ భూలోకంలో ఉన్న మానవుల యొక్క ముఖ యంత్రములలోని లోపాల వల్ల కొంతమంది మంత్ర ఉచ్చారణ సరిగ్గా చేయలేరు. తద్వారా పూర్ణ ఫలితాలను పొందలేకపోతుంటారు. అందుకని అమ్మవారు ఈ 7 కోట్ల మంత్రములను 7 కోట్ల వృక్షజాతులుగా సృష్టించింది. మంత్ర అనుష్ఠాన ఫలితమును చెట్టుకు pradakshina చేయడం ద్వారా పొందవచ్చును. రావి చెట్టుకు ఒకసారి pradakshina చేస్తే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రమును 108 సార్లు జపం చేసిన ఫలితం పొందుతారు. అదే 3 సార్లు కనుక ప్రదక్షిణం చేస్తే 1008 సార్లు అష్టాక్షరీ మంత్రం జపం చేసిన ఫలితం పొందుతారు. అదేవిధంగా ఎవరైతే మర్రి చెట్టుకు pradakshina చేస్తారో వారికి ఓం క్లీం కృష్ణాయ గోపీజన వల్లభాయ స్వాహ అనే కృష్ణ మంత్రం జపం చేసిన ఫలితం వస్తుంది. మేడి చెట్టు, దీనినే ఔదుంబర వృక్షం అంటారు. ఎవరైతే మేడి చెట్టుకు pradakshina చేస్తారో వారికి అమ్మవారి యొక్క నవార్ణ మంత్రంను నిత్యం అనుష్ఠానం చేసిన ఫలితం పొందుతారు. ఇంటిలో కడిమి చెట్టు అనగా కదంబ వృక్షం పెట్టుకొని దానికి pradakshina చేస్తే నిత్యం లలితా సహస్రనామం, బాలామంత్రం, పంచదశి మహామంత్రం, షోడసాక్షరి మంత్రం జపం చేసిన ఫలితాన్ని పొందవచ్చును. ఎవరైతే ప్రతిరోజు జిల్లేడు చెట్టుకు pradakshina చేస్తారో అటువంటి వారికి ప్రత్యక్ష భగవానుడైన సూర్యభగవానుడిని ప్రతిరోజు అనుష్ఠానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. మారేడు చెట్టుకు ఒకసారి pradakshina చేస్తే శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించిన ఫలితాన్ని పొందవచ్చును. అలాగే వేప వృక్షానికి ప్రదక్షిణం చేస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. ఇలా మన ప్రకృతిలో ఉన్న ప్రతి మొక్కకి అమ్మవారి అనుగ్రహం వల్ల ఏదో ఒక రూపంలో ఆ శక్తి అనేది ఉంటుంది. Hyderabad రాంపల్లిలో గల మన భరద్వాజ ఆశ్రమాన్ని, ఆశ్రమ గోశాలని ఒక్కసారి దర్శించండి. అలాగే ఇటువంటి అనేక ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.